Pura Local న్యూస్కి స్వాగతం. ఉపాధి కూలీలకు పెండింగ్ వేతనాలు వెంటనే చెల్లించాలని వ్యవసాయ కార్మిక సంఘం కరీంనగర్ జిల్లా ఉపాధ్యక్షులు రాయికంటి శ్రీనివాస్ డిమాండ్ చేశారు. కరీంనగర్ జిల్లా మనకొండూరు మండలం ఈదులగట్టేపల్లి గ్రామంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు రాయికంటి శ్రీనివాస్ ఉపాధి హామీ పనులను సందర్శించారు. కూలీల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఉపాధి కూలీలు మాట్లాడుతూ 6 వారాల నుంచి ఉపాధి కూలీ డబ్బులు రావడం లేదని, రోజు కూలీ 100 నుండి 150 రూపాయలు మించి రావడం లేదని, పనిచేసే చోట టెంట్లు, మంచినీటి సౌకర్యం కల్పించడం లేదన్నారు. తట్టలు, పనిముట్లు అందించడం లేదని వ్యవసాయ కార్మిక సంఘం దృష్టికి తీసుకువచ్చినట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఉపాధ్యక్షులు రాయికంటి శ్రీనివాస్ మాట్లాడారు. ఉపాధి కూలీలకు రోజు 600 రూపాయలు ఇవ్వాలని, ఎండలో సైతం పనులు చేస్తున్నప్పటికీ గిట్టుబాటు కూలీ ఇవ్వడం లేదని మండిపడ్డారు. కూలీ డబ్బులు 8 వారాలుగా పెండింగ్లో పెట్టడం సరైంది కాదన్నారు. ఫీల్డ్ అసిస్టెంట్కు సైతం 3 నెలల నుండి జీతాలు ఇవ్వడం లేదని, పెండింగ్లో ఉన్న వేతనాలను వెంటనే చెల్లించాలన్నారు. పారా పనిముట్లను ఇవ్వాలని, కనీస సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేశారు.